Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని పూర్తిగా చూడండి. చాలా ఉపయుక్తకరమైన విషయాలని మరియు పరిహారాలని మీరు తెలుసుకోవచ్చు. ఈ ఒక ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు చెప్పుకునే ముందు ఒక ఒక్క నిమిషం పాటు శని గ్రహానికి సంబంధించిన ఒక చిన్న క్లారిటీ ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నాను. చూడండి, ఏ గ్రహ కారకత్వాలకైనా మనం ఇబ్బంది పెట్టే ఇబ్బంది పెట్టినట్లు కనుకైతే ఆ గ్రహం అనేది మనకి బలహీనపడుతుంది. ఒకవేళ శని గ్రహం గనక బలహీనపడి మీరు పనిచేసే చోటు మీ కింద పనిచేసే వాళ్ళతో మీరు ఇబ్బందులు ఏమైనా పడుతూ ఉన్నట్లు కనుకైతే ఖచ్చితంగా శని గ్రహం బలహీనపడింది అని అర్థం. సో అలాంటి శని గ్రహానికి మనము ఎలా కూల్ చేసుకోవాలి, మనం ఎలా శాంతింప చేసుకోవాలనుకున్నట్లయితే ఇక్కడ శని గ్రహానికి సంబంధించినది మనకి ఆ ఒక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గాలి అంటే ప్రతి మాసంలో వచ్చే ప్రదోష అంటే త్రయోదశి రోజు, శని త్రయోదశి రోజు ప్రదోష కాలంలో ఈశ్వరుడికి తైలాభిషేకం ప్యూర్ నువ్వుల నూనెతో తైలాభిషేకం చేపిస్తూ వెళ్ళాలి. కాలభైరవేశ్వరుడికి అప్పుడప్పుడు బూడిద గుమ్మడికాయ దీపాన్ని ఆ టెంపుల్కి వెళ్ళి వెలిగించడానికి ప్రయత్నం చేయాలి. నల్ల నువ్వుల ఒత్తిలను నల్ల నువ్వుల ఒత్తులను ప్రతిరోజు శివాలయంలో నువ్వుల నూనెతో వెలిగిస్తూ ఉండే ప్రయత్నం చేసుకుంటూ పోవాలి.
ఇన్ని రోజులని మీరు ఒక దీక్షలాగా చేయండి. ఖచ్చితంగా శని మనకి ఇబ్బంది పెట్టకుండా కాస్త రిలీఫ్ ఇస్తాడు. ఒకటి ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను, చాలామందికి శని గ్రహం గురించి చాలా నెగిటివ్ అనేది ఇంపాక్ట్ అనేది, నెగిటివ్ ఒక థాట్స్ అనేది ఉంటుంది. శనిదేవుడు అంటే భయపడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక్కటి చెప్పాలనుకుంటున్నానండి, శని గ్రహానికి శని దేవుడిని ఈజీగా మీరు మీ తిప్పు మీ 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 ఒక మీ వైపు టర్న్ చేసుకోవచ్చు. అదే గురుగ్రహాన్ని మాత్రం మనం తొందరగా శాంతింప చేసుకోలేము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. శని గ్రహానికి కావాలంటే మనము ఈజీగా ఆయన్ని శాంతి చేయొచ్చు. అయితే గురుగ్రహాన్ని ఎల్లప్పుడూ మనం చాలా కష్టపడాలి. గురుగ్రహం బాగాలేకపోతే మైన్ ఇక్కడ ఫైనాన్షియల్లీ చాలా డిస్టర్బెన్సెస్ మనం ఫేస్ చేస్తూ వెళ్ళాలి. గు ఒక్క గురు శాపం గనక ఉన్నట్లు కనుక అయితే మీరే ఆలోచించండి, ఒక గురువు శాపం ఇచ్చాడంటే వెనక్కి తీసుకోడు. ఆ శాపమంతా అయిపోయే వరకు మనం అనుభవిస్తూనే వెళ్ళాలి. అదే శనికి కొన్ని కన్నీళ్లు వేసేసాము అంటే, కొన్ని మంచి పనులు చేశామంటే, ఆయన దృష్టిలో పడ్డామంటే ఖచ్చితంగా శని కూలైపోతాడు. అంటే చాలామందికి కొద్దిగా నెగిటివ్ అనేది ఉంటుంది. నెగిటివ్ థాట్స్ అంటే ఒక నెగిటివ్ మైండెడ్గా ఆలోచిస్తూ ఉంటారు. శని అంటే భయము, గురువుని ఈజీగా చేసు, బట్ it's highly impossible. శనిని కావాలంటే ఈజీగా కూల్ చేసుకోవచ్చు, గురుగ్రహాన్ని ఈజీగా కూల్ చేసుకోలేము, చాలా కష్టపడాలి. గురుగ్రహం మనము కూల్ చేసుకోవాలంటే చాలా కష్టం పడాలి. అయితే ఈ ఒక రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క గ్రహాలు ఏ ఏ రాశిలో సంచారం చేయబోతున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రాహు Meena Rasi లో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని వక్ర మార్గంలోనే కుంభరాశిలో సంచారం, గురువు వృషభ రాశిలో సంచారం, కుజుడి మాసమంతా కూడా మిథునంలో సంచారం. సూర్యుడు మనకి సెప్టెంబర్ పదహారో తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, అంటే సెప్టెంబర్ పదహారో తేదీ వరకు సింహంలో, తదుపరి కన్యా రాశిలో సంచారం. బుధుడు సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, శుక్రుడు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి కన్యా రాశిలో సంచారం, మరియు శుక్రుడు సెప్టెంబర్ చివరి వారంలో తులారాశికి వెళ్ళి సంచారం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి. ఇక Meena Rasi, ఈ Meena Rasi వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ మాసంలో ఏ గ్రహాలు యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లయితే Meena Rasi వాళ్ళకి ఈ మాసమంతా ఒక్క గురువు మాత్రమే కాస్త శుభ ఫలితాలని అందిస్తున్నారు. సూర్యుడు అర్ధశుభుడు మాత్రమే. సూర్యుడు సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు మాత్రమే కాస్త శుభ ఫలితాలని ఇస్తున్నారు. మిగతా అన్ని గ్రహాలు కూడా కాస్త ఇబ్బంది పెట్టే రకంగానే ఉంటున్నాయి. అయితే శుక్రుడు ఇక్కడ సెప్టెంబర్ మాసంలో పద్దెనిమిదవ తేదీ తర్వాత ఆయన కాస్త అష్టమాధిపతి అయి అష్టమ స్థానంలోకి వెళ్ళి ఆయన కొద్దిగా కాస్త మంచి ఫలితాలని ఇస్తున్నారు అని తెలుసుకోవచ్చు. ముఖ్యంగా Meena Rasi వాళ్ళకి ఈ మాసమంతా కూడా వృత్తిలో అంటే ఉద్యోగం చేసే చోటు మనస్పర్ధానికి గురి అయ్యే గురి అయ్యే సూచనలు, మనస్పర్ధలు రావడము, స్ట్రెస్కి గురి అవ్వడము, మానసిక ప్రశాంతత లోపించడము, వృథా కోపాలు ఎక్కువ అవ్వడము, ఉద్యోగం చేసే చోటు కాస్త స్ట్రెస్ అధికంగా ఉండడానికి అవకాశాలు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా గృహంలో ప్రతి విషయంలో కూడా ఆటంకాలు, గృహంలో ఉన్న వారికి అంటే మీ ఇంట్లో భార్య కావచ్చు, భర్త కావచ్చు, తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఇలా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఆరోగ్య సమస్యలు, వాటి వలన కాస్త ఖర్చులు పెరిగే సూచనలు, గృహ మార్పిడి చేసుకోవాలి అనే ఒక థాట్ రావడం లాంటిది. మీరు అద్దె ఇంట్లో ఉన్నట్లయితే ఓనర్తో కొద్దిగా కలహాలు, ఇబ్బందులు, ఇలాంటి సూచనలు ఈ మాసంలో ఎక్కువగా కనిపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు. జన్మంలో ఉంటున్న రాహువు, సప్తమ స్థానంలో ఉంటున్న కేతు, సెప్టెంబర్ పదహారవ తేదీ తర్వాత సూర్యుడు రా వస్తున్నాడు అక్కడికి, తర్వాత బుధుడు కూడా, ఇలా అన్ని గ్రహాలు కూడా సప్తమ స్థానంలో పాపగ్రహాలు ఉండడం అనేది కాస్త ఇబ్బంది పెడుతుంది. అంటే మీ ఒక భార్య లేదా భర్తతో కొద్దిగా అనుమానాలు కావచ్చు, లేదా వాళ్ళకి ఆరోగ్యపరమైన ఇబ్బందులు కావచ్చు. తర్వాత వృథా ప్రయాణాలు, ప్రయాణాల వల్ల కూడా ఈ ఇబ్బందులు, ఎక్కువ ఖర్చులు అవడము, లేదా శారీరక శ్రమ అధికమవడము, తలచి పెట్టిన అన్ని పనులు కూడా కాస్త వెనక్కి పడడం లాంటిది. విద్యార్థులు కాస్త విద్య అంటే విద్యార్థులు కూడా ఇక్కడ ఎడ్యుకేషన్ రిలేటెడ్ చాలా డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవడం లాంటిది. ఏదైనా చెడు వార్త వినే అవకాశాలు కూడా కాస్త ఇట్లా ఎక్కువగా నెగిటివ్గానే ఇక్కడ ఈ యొక్క గ్రహస్థితి మనకి చూపిస్తుందనే చెప్పుకోవచ్చు. తర్వాత పరస్త్రీ వ్యామోహం లాంటిది. అష్టమానికి వెళ్తున్న శుక్రుడు వలన ఆకస్మికంగా స్త్రీలు పరిచయం అవడము, ఎవరైనా మీడియా ద్వారా లేదా ఎవరైనా స్త్రీల ద్వారా వాళ్ళు పరిచయం అయ్యి వాళ్ళ ద్వారా వృథా మీకు ఇక్కడ డబ్బులు ఖర్చు అయ్యే సూచనలు ఇలాంటివి ఎక్కువగా ఈ యొక్క మాసంలో కనిపిస్తున్నాయనే చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో కూడా శ్రమ అధికమవుతూ ఉంటుంది. రోజు రోజుకి కూడా ఉద్యోగం బదిలీ అవుదాము అనేంత మీకు శ్రమ ఇక్కడ కనిపించడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే శని వక్రించాడు కాస్త, ఆయన కూడా కాస్త కాస్తలో కాస్త శుభ ఫలితాలని ఇస్తున్నారు. అయినా ఇలా మేజర్గా మనకి రాహు కేతుల ఒక ఈ యొక్క గ్రహస్థితిలు, తర్వాత సప్తమ స్థానంలో ఉంటున్న గ్రహాలు, చతుర్థ అంటే అర్ధాష్టమ కుజ దోషం కూడా, చతుర్థ స్థానం అర్ధాష్టమ అంటే మనకి చతుర్థ స్థానంలో ఆ యొక్క కుజుడు సంచారం అనేది కాస్త ఇబ్బందులు, అంటే మానసికంగా కాస్త ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. అంటే కోపం అనేది వృధా కోపం ఎక్కువ అవుతూ ఉంటుంది, మనశ్శాంతి లోపిస్తూ ఉంటుంది. కాస్త ఉద్యోగంలో ఎంత అభివృద్ధి ఉన్నప్పటికీ ఉద్యోగం చేసే చోటు ప్రశాంతత తగ్గుతూ ఉంటుంది. సో ఇలా కొన్ని అనుకోని ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి ఈ యొక్క మాసంలో Meena Rasi వాళ్ళకి. ఈ Meena Rasi వాళ్ళు తప్పనిసరిగా మీరు ఏం చేసుకోవాలి అని అని అనుకున్నట్లయితే నవగ్రహాలకి, నవగ్రహాల టెంపుల్ అంటే ఆలయానికి వెళ్ళి ఆ ఒక నవగ్రహాలకి ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణలు వేసి ఓం నమ సూర్యాయ చంద్రాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని విశ్వ రాహువే కేతువే నమః అంటూ ఇరవై ఏడు సార్లు మీరు ప్రదక్షిణ చేసుకుంటూ తర్వాత దత్తాత్రేయ క్షేత్రానికి, తర్వాత దత్తాత్రేయ ఆలయానికి కావచ్చు మీరు వెళ్ళడము, తర్వాత ఈశ్వరుడికి కాస్త అభిషేకం లాంటివి మీకు, తర్వాత మృత్యుంజయ మంత్రాన్ని పఠించ పఠించ పఠించుకోవాలని ఇక్కడ చూపిస్తుంది. అంటే మృత్యుంజయ మంత్రం పఠన అనేది మీరు చేసుకున్నట్లయితే చాలా వచ్చే ఇబ్బందుల నుంచి మీరు కాస్త రిలీఫ్ అనేది రావడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు.